హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని CNR Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri Tenali Flyover దగ్గర CNR Handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
అండి, welcome to CNR Handlooms Mangalagiri అండి. మనం ఇప్పుడు Mangalagiriలో వచ్చిన కొత్త డిజైన్స్ డ్రెస్ మెటీరియల్స్ చూద్దాం. కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి, అందుకని మనం చూద్దాం. కొత్త వెరైటీస్ వచ్చేసి మన Mangalagiri టాప్ వస్తుందండి. చున్నీ వచ్చేసి కలంకారీ ప్రింట్ చున్నీ వస్తుంది అనమాట. చున్నీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది కాంట్రాస్ట్లో. ఇది వచ్చేసి మన కలంకారీ దుపట్టాస్ అనమాట. మనకి దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 2500గా వచ్చేస్తాయి అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్లో టాప్ అండ్ దుపట్టా 2500కి వచ్చేస్తుంది అనమాట. ఇది ఇందులో కలర్స్ కూడా ఒక్కో కలర్ ఒక్కోసారి ఉంటుంది మేడం. వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్ వస్తాయి మనకి. దుపట్టా ఎలా వస్తుంది మనకి ప్యూర్ కలంకారీ అనమాట. ఇది పెన్ను కలంకారీ కాదండి, కలంకారీ బ్లాక్ ప్రింట్స్ అంటారు వీటిని. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అనమాట. ఒక్కోదానికి ఒక్కోలాగా వస్తుంది మనకి. దీంట్లో మన కలర్స్ ఇలా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అలా వస్తుంది. బ్లూ కలర్ కూడా మనకి మ్యాచింగ్ ఉంటుంది అనమాట. ఇందులో మనకి ఫోటోస్ ఎలా వస్తాయి మనకి. ఇందులో వచ్చేసి మనకు ప్యూర్ వైట్కి క్రీమ్ కలర్కి బ్లాక్ అనమాట కాంబినేషన్. ఇందులో వచ్చేసి పర్పుల్ షేడ్ వస్తుంది. ఇలా డిఫరెంట్ చున్నీస్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తాయి అన్నమాట. ఇది దుప్పటగా మ్యాచింగ్ అవుతుంది అనమాట. టాప్ మ్యాచింగ్ ఎలా వస్తాయి అనమాట ఇవన్నీ మనకి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టులో కలంకారీ దుప్పటాస్ అనమాట. ఈ డిజైన్ మనం కొత్తగా చేయించాం అనమాట. మనకి మామూలుగా డిజిటల్ చున్నీలు వచ్చాయి ఇప్పుడు మనకి. మనం డిజిటల్ చున్నీలు కాకుండా మనం డిఫరెంట్గా ఇలా కలంకారీ దుప్పటాస్ చేయించాం అనమాట మనం. ఇది మన చున్నీలకి కలంకారీ ప్రింట్ చేయించాం అనమాట మనం. ఇలా వస్తే ఇందులో కలర్స్ కానీ మనకి డబుల్ కావాలి దొరుకుతాయండి. ఇది వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్ ఎక్కువ వస్తాయి ఇందులో. మనకి ఇప్పుడు ఎక్కువ పేస్టల్ కలర్స్ ఇష్టపడుతున్నాయండి. ఇది వచ్చేసి మనకి ఎవర్ గ్రీన్ లావెండర్ కలర్ అండి. ఇది ఇప్పుడు మార్కెట్లో బాగా రన్నింగ్ ఉందండి. కలర్ వచ్చేసి మనకి ఇది లైట్ లావెండర్ కలర్లో. ఇది కూడా మనకి ఇది వచ్చేసి మనకి దుప్పటాస్ లైన్స్ వస్తాయి అన్నమాట. అవుట్ లైన్స్ వస్తాయి ఇందులో మనకి. ఇప్పుడు కూడా మనకి పెద్దవి వస్తాయండి. 2.5 దుప్పట్టా వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి కేవలం 2500గా వచ్చేస్తాయండి. ఇవి వచ్చేసి మనకి చిన్నవి కూడా చాలా పెద్దవి అనమాట. చాలా బాగుంటాయి అనమాట ఇవి వేసుకున్నా కానీ.
ఎందుకంటే ఇదో టైప్. ఇందులో గోల్డ్ బార్డర్స్ వస్తాయండి, జే బార్డర్, సిల్వర్ బార్డర్, రెండు టూ టైప్స్ బార్డర్స్ వస్తాయి అన్నమాట ఇందులో మనకి. అండ్ పింక్ కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఇది ఒకటి చిన్న కాంబినేషన్ అనమాట, కాంట్రాస్ట్లో వస్తాయి మనకి దుపట్టాస్ ఇవన్నీ. మన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే ఆ నెంబర్ కనుక స్క్రీన్ షాట్ పంపిస్తే మనం ఒక డ్రెస్ అయినా కానీ ఫ్రీ షిప్పింగ్ ద్వారా కొరియర్ చేస్తామండి మనం. నెక్స్ట్ వేరే మోడల్ చూద్దాం. మనకి వచ్చేసి మన మంగళగిరి పట్టులో హ్యాండ్ ప్రింట్ అనమాట దుప్పటాస్. ఈ వైట్ బేస్ వస్తాయి అనమాట. ఇవి టాప్ ఇలా వస్తుంది. దుప్పట్టా వచ్చేసి హ్యాండ్ ప్రింట్ అనమాట. ఇప్పుడు ఇది ఒకటి మనకి ఇది మన కొత్తగా డిజైన్ చేయించేసాం అనమాట. వచ్చేసి మన ప్రైస్ వచ్చేసి మనకి 3200 పడుతుంది ఇది. ఇందులో దుప్పట్టా వచ్చేసి మనకి బేస్ కలర్ వచ్చేసి క్రీమ్ వస్తుంది. మన దుప్పట్టా టాప్ కలర్ వచ్చేసి మనకి ప్రింట్ వస్తుంది అనమాట, హ్యాండ్ ప్రింట్ అనమాట. ఇవన్నీ ఇందులో కలర్స్ మనకి. ఇది ఒక్కటి కాంట్రాస్ట్లో వస్తుంది. చున్నీ బేస్ వచ్చేసి మనకి క్రీమే వస్తుంది, వైట్ కలర్ వస్తుంది మనకి. టాప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట. ఇందులో హ్యాండ్ ప్రింట్ అనమాట. ఇవన్నీ మనం కొత్తగా చేయించాము, డిజిటల్ కాకుండా ఇది హ్యాండ్ ప్రింట్ అనమాట. మన దీని ప్రైస్ వచ్చేసి 3200 పడుతుందండి మనకి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా నేను కొన్నే చూపిస్తాను, అంటే సేమ్ కలర్స్ వస్తాయి, రిపీట్ అవుతూ ఉంటాయి ఇందులో కలర్స్. ఈ దుప్పటా అవి మారుతాయి అనమాట ప్రింట్స్. అలా వచ్చేసి దుప్పటా కూడా చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట. ఈ కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి అనమాట ఈ దుప్పటాస్. మనకి దుప్పటాస్ కూడా పెద్దగా వస్తాయి అనమాట, 2.5 పైన వస్తుంది మనకి. ఇలా వస్తుంది. మన స్కీమ్ నెంబర్, ఆ నెంబర్ కనుక వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి మన దానికి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక డ్రెస్ అయినా మనకి ఫ్రీ షిప్పింగ్ అని పంపిస్తాం. మనకి మల్టిపుల్ పీసులు ఉంటాయి అనమాట. సేమ్ ఒకే కలర్ కావాలన్నా మనకి మల్టిపుల్ పీసులు వస్తాయి అనమాట. నెక్స్ట్ మనం వేరే మోడల్ చూద్దాం. డిజిటల్ టాప్ వస్తాయండి. ఇప్పుడు మామూలుగా అయితే మనం డిజిటల్ చున్నీలు చూసుంటాం. ఇప్పుడు డిజిటల్ టాప్లకి ప్లేన్ దుప్పట్టా అనమాట. ఇలా వస్తాయి అనమాట మనకి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది మనకి. టాప్ వచ్చేసి ఫుల్ డిజిటల్ వస్తుంది అనమాట. ఇది కింద కంచి బార్డర్ వచ్చేస్తుంది మనకి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3500 పడుతుంది ఇది వచ్చేసి మనకి. ఎందుకంటే ఇది మొత్తం ప్రింట్ వస్తుంది, డిజిటల్ కంచి బార్డర్ వస్తుంది అనమాట. దీని కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇది కూడా ఫ్లోరల్ అనమాట, మొత్తం డిజిటల్లో ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. మనకి బార్డర్స్ కూడా కంచి బార్డర్స్ వస్తాయి ఇవన్నీ మనకి. ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ మనకి సేమ్ మల్టిపుల్ కలర్స్ కూడా ఉంటాయండి. అంటే ఇప్పుడు ఇంట్లో ఇద్దరు అక్కచెల్లెలు ఉన్నా కానీ వాళ్ళకైనా బాగుంటాయి అనమాట. అలా వేయించాము ఇవి మనకు కొన్ని. ఇవన్నీ ఎక్కువ ఫ్లోరల్ వస్తాయి అనమాట. డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్లో డ్రెస్ మెటీరియల్ అనమాట. అది విత్ టాప్కి వస్తుంది అనమాట. మనం అందరూ చున్నీలకు వచ్చాయి, ఇప్పుడు టాప్కి చూపించాం డిఫరెంట్గా వస్తుంది. కలర్స్ కూడా మల్టిపుల్ మల్టీ కలర్స్ వస్తాయి మనకి. ఇవన్నీ క్లాస్గా ఉంటాయి అన్నమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి, ఇది చాలా క్లాస్ కలర్ అనమాట. మనకి మొత్తం వస్తుంది అనమాట డిజిటల్ టాప్ అంతా ఇలా వచ్చేస్తుంది మనకి.
వచ్చేసి మనకి ప్లెయిన్ దుపట్టా వస్తుంది అనమాట. దీనికి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో కొత్త కొత్త రకాలు వస్తాయి అన్నమాట. మనం చేపిస్తాం అనమాట ఇలా కొత్త కొత్త రకాలన్నీ మనం. ప్రతి ఒక్కరు మన కాంబినేషన్ కాంటెస్ట్లోనే వస్తుందండి. దీనికి దుపట్టా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మనకి సేమ్ అడ్రస్ మనకి కొరియర్ ద్వారా పంపించేస్తామండి. మనకి పోస్ట్ ఆఫీస్ సదుపాయం కూడా ఉందండి మనకి. అంటే కొన్ని ప్రాంతాలకు వెళ్ళకపోతే మన పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా పంపిస్తామండి. మనకి వచ్చేసి ఇవన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయండి, చాలా క్లాస్ లుక్ ఉంటాయి అన్నమాట ఇవన్నీ మనకి. ఇవన్నీ కాంబినేషన్ కూడా చాలా క్లాస్ లుక్ వస్తాయి ఇవన్నీ. ఇవి వచ్చేసి మనకి ప్లెయిన్ అవడం వల్ల హైలైట్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి అది బార్డర్ కలరే వస్తుంది అనమాట దుపట్టా కూడా మనకి. ఇందులో కలర్స్ ఇవన్నీ టాప్స్ అనమాట. ఈ దుపట్టా వచ్చేసి సేమ్ బార్డర్ కలరే వస్తుంది అనమాట దుపట్టా వచ్చేసి మనకి. ఇవన్నీ కలర్స్ కూడా మల్టిపుల్ కలర్స్ ఉంటాయి అనమాట ఇందులో మనకి. చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట. ప్రైస్ వచ్చేసి మనకి 3500గా వచ్చేస్తాయండి మనకి. నెక్స్ట్ మనం వేరే మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మన మంగళగిరి పట్టులో కలంకారీ స్టైల్ అనమాట. ప్యూర్ పట్టులో కలంకారీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ వస్తుందండి. ఇది వచ్చేసి టాప్ ఇలా వస్తుంది, బాటమ్ ఇది చున్నీ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట డిజైన్. చున్నీ కూడా 2.5 వస్తుంది మన చున్నీ మనకి. చున్నీ ఇలా వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి 3300 పడుతుందండి మనకి. ఇందులోనే కలర్స్ వస్తాయి. ప్రతి ఒక్క మన 3 పీస్ సెట్లో కాంట్రాస్ట్లో వస్తాయి అనమాట. బాటమ్, చున్నీ, టాపు కలర్స్ డిఫరెన్స్ అనమాట. ఇది మనకి ప్యూర్ పట్టులో వచ్చేస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టులో కలంకారీ ప్రింట్స్ అనమాట ఇవన్నీ మనకి. ప్రతి ఒక్కరు మన 3 పీస్ సెట్లో వస్తుంది. చున్నీ వచ్చేసి మన కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట. మన ప్రైస్ కూడా దీని ప్రైస్ 3300 వచ్చేస్తుంది అనమాట మనది. మీకు ఏమైనా నచ్చింటే ఇందులో కలర్స్ నచ్చితే మన స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మనం ఫ్రీ షిప్పింగ్ ద్వారా పంపిస్తామండి. మన క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంది. మనం ఫోన్పే ద్వారా చేస్తే పంపిస్తాం అనమాట. ఇవన్నీ కలర్స్ 3 పీస్ సెట్ వస్తాయి అనమాట ఇవి. ఇది దుప్పటాస్ కూడా చాలా పెద్దవి వస్తాయి, బాగుంటాయి అనమాట. ఫుల్ పట్టు అనమాట. ఇది మొత్తం పట్టువే పట్టులో వస్తుంది అనమాట. మంగళగిరి అంటే పట్టుపై కాటన్ అనుకుంటారు, ఇది వచ్చేసి మనకి పట్టువే పట్టులో వస్తుంది. చున్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి అనమాట చున్నీ దుప్పటాస్. ఇది ప్యూర్ పట్టు అనమాట. ఇందులో కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అనమాట. మనకి ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్గా వస్తుంది అనమాట. కలంకారీలో రకరకాల ప్రింట్స్ వస్తాయి అనమాట ఇందులో మనకి. అంటే కలంకారీ అంటే ఒకే రకంగా ఉన్న ప్రింట్స్ డిఫరెంట్ అనమాట ప్రింట్స్ ఇవన్నీ. ఈ ప్రైస్ వచ్చేసి మనకి 3300లో వచ్చేస్తుంది మనకి. ప్రైస్ వచ్చేసి మనకి ప్యూర్ పట్టులో Kalamkari dress material 3 piece set అనమాట ఇది. నెక్స్ట్ వేరే మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మన మంగళగిరి పట్టులోనే చికెన్ కర్రీ వర్క్ దుప్పటాస్ వస్తాయండి ఇవన్నీ. మనకి దుప్పట్టా ఇలా మొత్తం వర్క్ వస్తుంది. వర్క్లోనే టాప్ కలర్ మధ్యలో డిజైన్ చేస్తారనమాట ఇవి. మనకి ఓవరాల్ దుప్పట్టా మొత్తం ఇలా వస్తుంది మనకి. చాలా పెద్ద దుప్పటాస్ వస్తాయి మనకి.
ఇలా వస్తుంది దుప్పట్టా వచ్చేసి మనకి. అన్ని దుప్పటాస్ వైటే వస్తాయండి మనకి. మధ్యలో కలర్ అనేది ఉంది, ఈ టాప్ కలర్ అలా వస్తుంది అనమాట మధ్యలో ఇది. ఇందులో కలర్స్ కూడా మనకి చాలా ఉంటాయండి. ఇందులో టాప్ బార్డర్స్ కూడా మారుతాయి అన్నమాట. కంచి బార్డర్, లైన్స్ బార్డర్ అలా వస్తాయి మనకి ఇందులో. ఇవన్నీ కాంట్రాస్ట్లో వస్తుంది మనకి. దుప్పట్టా బేస్ కలర్ వచ్చేసి మనకి చున్నీలో వస్తుంది అనమాట. ఈ ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 36 పడుతుందండి, 3600 పడుతుంది. మనకి చున్నీ మొత్తం వర్క్ వస్తుంది కాబట్టి మనకి ఇందులోనే చున్నీ ఇంకో మోడల్ వస్తుందండి. ఇది ఒక టైప్ ఆఫ్ మోడల్ వస్తుంది చున్నీ డిజైన్. ఈ టూ టైప్స్ ఉంటాయి అన్నమాట డిజైన్స్ ఇందులోనే మనకి. అదో డిజైన్ ఇదో డిజైన్లో వస్తాయి అన్నమాట. మనకి మధ్యలో ఫుల్ వర్క్ వచ్చేసి కింద టాప్ కొద్ది కొద్ది వర్క్ వస్తుంది అనమాట. మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే మనం ఇంకా మోడల్స్ చూపిస్తామండి. మన ఒక డ్రెస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ద్వారా డోర్ డెలివరీ వస్తుందండి మనకి. ఇది కలర్స్ కూడా pastel colours, light colours, dark కలర్స్లో వస్తాయండి ఇవి. మన షాప్ వచ్చేసి మన Tenali Flyover పక్కనే ఉంటుందండి. CNR Handlooms అని రైట్ సైడ్లో ఉంటుంది. మన ఇటు ఎన్ఆర్ఐ కాలనీ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో వస్తుంది. ఇటు విజయవాడ నుంచి వస్తుంటే ఆత్మకూరు టన్నల్ లోపలికి వస్తే Mangalagiri టౌన్లోకి వెళ్ళే ముందే ఉంటుందండి. కార్నర్లో మన పెద్ద బిల్డింగ్లో ఉంటుందండి. ఈ కాంబినేషన్ వచ్చేది అనమాట ఇలాగ. ఇందులో మనకి స్టఫ్ కలర్ కూడా ఉందండి. స్టఫ్కి ఇలా వస్తుంది అనమాట. ఈ బార్డర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి మనకి. కంచి బార్డర్స్ అలా వస్తాయి అనమాట. మనకి ప్రతి ఒక్క కలరు చాలా క్లాస్ కలర్స్ అనమాట ఇవన్నీ మనకి. దీనికి మనకి ఇలా వస్తాయి అనమాట. దుప్పటాస్ వచ్చేసి మనకి చాలా పెద్దవి వస్తాయి. ఇది మీకు డ్రెస్ ఏమైనా నచ్చుంటే మన స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఏమంటే మనం కొరియర్ చేసి పంపిస్తాం. అదే డిస్పాచ్ కూడా అయిపోతుంది మనకి. మనకి డిటీసీ ఫెసిలిటీ కూడా ఉందండి. డిటీసీ ఉంది, మారుతి కొరియర్, పోస్ట్ ఆఫీస్, అలాగా వివిధ రకాల కొరియర్ సర్వీస్ కూడా అందుబాటులో ఉన్నాయండి మనకి. వచ్చేసి మనకి ఇలా కంచి బార్డర్ వస్తుంది, వచ్చింది దుప్పటాస్ ఇలా వస్తాయి అనమాట. దుప్పటాస్ టూ టైప్స్ ఉన్నాయండి వర్క్స్ ఇవి. ఈ బార్డర్ ఇలా వస్తాయి అనమాట దుప్పటాస్ మనకి. ఇది మనకి సేమ్ పీస్ కావాలి, 2-3 పీసెస్ కావాలి మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి మనకి ఇవి. అండి కలర్స్ ఇందులో మనకు చున్నీలే బాగా పెద్దవి వస్తాయి అనమాట ఇందులో మనకి. ఇది వచ్చేసి మనకి లైన్స్ బార్డర్లో దుప్పటాస్ చూడండి, చాలా పెద్దవి అనమాట దుప్పటాస్ మనకి. మన వర్క్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట చున్నీకి. ఇలా వస్తుంది మనకి వర్క్ మొత్తం. కేవలం 3700కి వచ్చేస్తాయి అనమాట ఇవన్నీ. నెక్స్ట్ మనం వేరే మోడల్ చూద్దాం. వచ్చేసి మన Mangalagiri పట్టులో full digital prints dupattas, top and dupatta వస్తాయండి మనకి. ఇవి వచ్చేసి టాప్ ఇలా వస్తుందండి మనకి. ఇది కూడా డిజిటల్ వచ్చేస్తుంది టాప్ మనకి. ఇది బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుందండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది మనకి. మనకి దుప్పట్టా వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది, కాంట్రాస్ట్లో వస్తుంది దుప్పట్టా కూడా.
ఇది వచ్చి మనకి ఫుల్ డిజిటల్ వస్తాయి అనమాట. టాప్ కానీ దుపట్టా కానీ మీ ప్రైస్ 3600 పడుతుందండి. ఇది మనం స్పెషల్గా టాప్కి దుపట్టాకి రెండు స్పెషల్గా చేయించామండి. ప్యూర్ పట్టులో వస్తుంది మనకి. ఇందులో వచ్చేసి కలర్స్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. పేస్టల్ కలర్స్ వస్తుంది. ఫుల్ డిజిటల్లో మనకి 3600కి వచ్చేస్తుంది. మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కనుక కాల్ చేస్తే మనం ఇంకా పెడతామండి ఫొటోస్ కానీ వీడియోస్ కాల్ కూడా ఉందండి మన దానికి. ఇలా ప్రతి ఒక్కటి మన డిఫరెంట్ కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది అనమాట. టాప్ కానీ దుపట్టా కానీ మన కలర్స్ చాలా వస్తాయండి ఇందులో మనకి. ప్రతి ఒక్కటి బ్యాక్ ఫ్రంట్ వస్తుంది అనమాట ప్రింట్ మొత్తం అలాగా. అండ్ ఇది కూడా మనకి చాలా బాగుంటుందండి ప్రింట్. ఇది మనకి ఇది వచ్చేసి ఇలా వస్తుంది మనకి. చాలా క్లాస్ లుక్ వస్తాయి అనమాట ఇవి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది మనకి. దుపట్టా కూడా దీని కాంటెస్ట్లో వస్తుంది అనమాట. ఇది మనకు ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది అండి, కొద్దిగా ఓపెన్ చేయకపోతే అర్థం కాదు మనకి. ఇది ఇదిగోండి ఇలా వస్తుంది కాంటెస్ట్. కేవలం 3600గా వస్తాయి అనమాట. ఇదిగోండి ఇది ఒక మోడల్, ఇది అంత వస్తుంది. ఇవి మనకి ఓపెన్ పిక్స్ కావాలంటే మీరు ఫోన్ చేసి వాట్సాప్లో అడిగితే ఓపెన్ పిక్స్ పెడతామండి. ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయడం కష్టం కాబట్టి మీకు శాంపుల్ నేను ఓపెన్ చేసి చూపించాను. ఇదిగోండి ఇందులో కలర్స్ చాలా ఉన్నాయండి మనకి ఇందులో. ఇది కూడా చాలా బాగుంటుందండి కలర్ వచ్చేసి మనకి కాంబినేషన్లో. ఇది మనకి చాలా సేల్ అయినాయండి ఇదే కలర్ సేమ్ ప్రింట్. ఇది ఫ్రంట్ ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా వస్తుంది ప్రింట్ ఇలాగ దీనికి. దుపట్టా కూడా చాలా క్లాసీ లుక్తో వస్తాయి అన్నమాట ఇవన్నీ. ముందు సేమ్ కాంటెస్ట్ పేరు చేయించాం అనమాట మనం స్పెషల్గా. ఇవి ఒక్కోటి ఒక్కో స్పెషల్ ప్రింట్స్తో వస్తాయి అన్నమాట ఇవన్నీ మనకి. అలాగే మనకి లీవ్స్లో కానీ ఆకుల్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అనమాట కాంటెస్ట్లో కాంబినేషన్లో. మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇందులో ఏమైనా అర్థం కాకపోతే మనకు నెంబర్ కాల్ చేస్తే మనం అన్ని ఓపెన్ పిక్స్ కూడా పెడతామండి. ఇందులో సెలెక్ట్ చేసి మార్క్ చేసి పంపితే కూడా మన వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. అలాగే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది మనకి. త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మనకి ఏం కావాలన్నా కానీ. మనకి post office service, courier service, DTD service అన్నీ ఉన్నాయండి. మన స్కీమ్ మీద మీకు కాల్ చేయండి. మీ ఇంకా ఇందులో వెరైటీస్ ఇంకా చూపిస్తామండి. ఇప్పుడు నెక్స్ట్ వేరే మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మన మంగళగిరి పట్టుబై పట్టులో డబుల్ ప్రింట్స్ అని అంటారండి వీటిని. ఇది మన రాజస్థాన్లో ప్రింట్ వేపిస్తాం ఇది మనం. ఇది వచ్చేసి మనకి టాప్ బాటమ్ చిన్న 3 పీస్ సెట్ వస్తుంది మనకి. ఇది టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, చున్నీ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. దుపట్టా కూడా ఇలా వస్తుంది మనకి. ప్యూర్ పట్టు పట్టు వస్తుంది. ఈ ప్రైస్ వచ్చేసి మనకి 4200 పడుతుందండి. ఇది బయట మార్కెట్లో 5000 పైన ఉందండి డ్రెస్ వచ్చేసి మనకి. ఇది మన సొంతం కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ సొంతం కాబట్టి మనకి తక్కువ పడిందండి కాస్త. ఇందులో కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, ప్రింట్లు మారుతాయి అనమాట. ఒకటి ఇది మొత్తం మనకి 3 పీస్ సెట్ వస్తుంది మనకి. 3 పీస్ సెట్లో కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బాటమ్ దుపట్టా ఇవన్నీ, దీనికి పింక్, ఇలా different different concept, different different colours వస్తాయి అనమాట. ఇందులో సేమ్ ప్రింట్ కూడా ఇలా మనకి ఈ ప్రింట్లో కూడా కలర్స్ వస్తాయండి. మీకు ఇప్పుడు కొన్నే చూపిస్తున్నాను నేను. ఈ ప్రింట్కి వచ్చి 4, 5, 6 పీసెస్ వస్తాయి అనమాట. అలాగా డిఫరెంట్గా ఇలా ఈ డిజైన్కి వచ్చి 4 డ్రెస్సులు అలా వస్తాయి అనమాట సెట్స్ ఇవి.
ఒకే రకం కాకుండా అలా చేయించాం అనమాట డిజైన్ సపరేట్గా. ఇది ఒక డిజైన్, ఇలా సపరేట్ సపరేట్ డిజైన్స్ వస్తాయి అనమాట మనకి ఇందులో. ఇది వచ్చేసి మనకి 4200 పడుతుందండి. మన డ్రెస్ వచ్చేసి మనకి 3 పీస్ సెట్. ఇది ప్యూర్ పట్టు వైపు పట్టులో, ఇందులో పర్పుల్ షేడ్ అనమాట. మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కనుక కాల్ చేసి వీడియో కాల్ చేస్తే ఇంకా మనం కొన్ని మోడల్స్ చూపిస్తామండి. ఇందులో కలర్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్నే చూపిస్తున్నాను. నెక్స్ట్ వేరే మోడల్ చూద్దాం. చూపించామండి 2 సార్లుగా. కలర్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. బార్డర్స్ కూడా డిఫరెంట్ అనమాట. కంచి బార్డర్కి అలా ఆ బార్డర్ షేడ్ వచ్చేసి మనకి ఇలా చున్నీకి కాంట్రాస్ట్ చేయించాం అనమాట. ఇవ్వండి బార్డర్స్ కూడా ఒక బార్డర్ అని కాదండి, మనకి కంచి బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది, లైన్స్ బార్డర్ వస్తుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అనమాట. దీంట్లో కూడా మనం ఈ చున్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట. చాలా క్లాస్గా ఉండే చున్నీ ఫంక్షన్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి మనకి ప్రతి చున్నీ వెరైటీ డిఫరెంట్గా ఉండనమాట. బార్డర్స్ కానీ దుపట్టాస్ కానీ చాలా క్లాస్ లుక్ వస్తాయి అనమాట. చాలా అఫీషియల్గా ఉంటుంది, డిగ్నిటీగా ఉంటాయి అన్నమాట ఈ కలర్స్ అనేవి మనకి. రెండు కలర్స్ కూడా మనకి ఇవి చాలా కలర్స్ చేయించామండి. చూస్తే కూడా చూడాలనిపిస్తాయి కలర్స్ కూడా. ఇవి డార్క్ కలర్స్ కానీ పేస్టల్ కలర్స్ కానీ ప్రతి ఒక్కరు మనకి చాలా చూస్తానికి కూడా చాలా యూనిక్గా ఉంటాయి అన్నమాట. కలర్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. కలర్స్ మనకి సేమ్ కావాలన్నా దొరుకుతాయండి. సేమ్ కావాలన్నా 2 పీస్ అవైలబుల్గా ఉంటాయి మనకి. 2-3 కావాలన్నా కానీ సేమ్ కలర్స్ అనమాట. ఇవన్నీ మనకి సేమ్లో వచ్చేస్తాయి. ఎలా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి వర్క్కి డిజిటల్ ప్రింట్ అనమాట. 2 టైప్స్ అనమాట. ఇవి దుపట్టాస్ వచ్చి స్పెషల్ అనమాట. ఇవి మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్. మనకి డిజిటల్ చున్నీ వచ్చేసి మనకి 3000 ఉంటుంది చున్నీ టాప్. మనం వర్క్ చేయించి మనం 3,700కి హోల్సేల్ ప్రైజ్లు ఇచ్చేస్తున్నామండి మనం ఇవన్నీ. ఎందుకంటే మనమే కాబట్టి చేయించేది తక్కువ కాస్ట్ వస్తాయి కాబట్టి మనం హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం. 3,700కి వచ్చేస్తున్నాయి ఇవన్నీ. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ మనకు కనుక మీరు స్క్రీన్ షాట్ పంపిస్తే సేమ్ డ్రెస్ మనం కొరియర్ చేస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర వచ్చేసి. క్యాష్ ఆన్ డెలివరీ ఒకటి లేదండి మనకి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారండి క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. ఈ కలర్ కూడా చాలా ఇంగ్లీష్ పేస్ట్ కలర్ అండి. బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది దుపట్టా కూడా చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట. ఇవి దుపట్టాస్ మనకి బార్డర్ కలర్ మ్యాచింగ్ అవుతుంది. ఇవి ఎంత బాగుంది చూడండి చున్నీ, అసలు చాలా బాగుంటాయి అన్నమాట చున్నీ. ఇది ఈ వర్కే హైలైట్ అనమాట. డిజిటల్ విత్ వర్క్స్ అనమాట మొత్తం ఇవి.
Light baby pink, baby pink కూడా మనకి బార్డర్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చున్నీ వచ్చేసి మనం రీజనబుల్ ప్రైస్కి 37కి ఇచ్చేస్తున్నామండి. ఇవి work with digital prints dupattas అనమాట ఇవి. ఇవండి కలర్స్ చూసే కొంత వస్తాయండి. ఇంకా మనకి ఇవి చాలా ఉన్నాయండి కలర్స్, మనం కొన్ని చూపిస్తున్నాను. నెక్స్ట్ మనం వేరే మోడల్ చూద్దాం. వచ్చేసి మన Mangalagiri పట్టులోనే డిజిటల్ ప్రింట్ దుపట్టాస్ అండి. ఇవి మనకి సపరేట్గా చేయించాం అనమాట. ఇవి అంటే మ్యాచింగ్స్ కోసం అడుగుతున్నారు చాలామంది, సో ఇవి సపరేట్గా చేయించేసాం అనమాట. ఇది వచ్చేసి మనకి 25 నుంచి 280 దాకా వస్తుంది అనమాట. దుపట్టా వచ్చేసి మనకి ఫుల్ డిజిటల్ ప్రింట్ అనమాట. ఇవన్నీ మనకి ఇలా వస్తుంది మనకి దుపట్టాస్. మనకి ఇందులోనే మల్టీ మల్టీ కలర్స్ వస్తుంది, పీసులు వస్తాయి, డిజైన్స్ కూడా మారుతాయి అనమాట. ఇది వచ్చేసి మనకి 1650 రూపాయలు పడుతుందండి దుపట్టా వచ్చేసి మనకి 2.5 నుంచి 280 దాకా వస్తుంది. ఇది మనకి ప్రింట్స్ కూడా డిఫరెంట్ అనమాట. ఇవన్నీ మనకి ఇవి చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇవి మనం శారీలో వేయించాము, ఇప్పుడు చున్నీలో బాగుంటాయని చెప్పి ఇది కూడా వేయించాం అనమాట దుపట్టాస్ ఇవి. ఇవి కొద్దిగా చిన్న ఏజ్ ఓనీలా కూడా వాడుకోవచ్చండి, చాలా పెద్దగా వస్తాయి ఇవి. మనకి ఇందులోనే ఫ్లోరల్ ప్రింట్స్, ఇలా హాఫ్ అండ్ హాఫ్ ప్రింట్స్ ఒకటి కాదండి, చాలా బాగుండే ప్రింట్స్ అనమాట. ఇవన్నీ చాలా క్లాసీగా ఉంటాయి. ఇందులోనే బాందిని స్టైలు, మనకి ఇందులోనే బాందిని వాడుకోవచ్చు. మనకి ఇందులోనే పిచ్చివై డిజైన్స్ అండి, అవి కూడా బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది అనమాట. హౌస్ వచ్చేసేసి ఇది ఈ చున్నీ కూడా చాలా ఇది మనకి ఓనీ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. 2.5 నుంచి 280 దాకా వస్తుంది మనకి. చాలా పెద్దవి వస్తాయి అనమాట. ఇవి మనం స్పెషల్గా నేర్పించి ప్రింట్ వేయించినాయి అనమాట. ఇవన్నీ మనకి కేవలం 1650 రూపాయలకి వస్తాయండి. ఇది కూడా మనకి ఫ్రీ సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఇప్పుడు బాగా అడుగుతున్నారు అనమాట. సపరేట్ చున్నీస్ కావాలంటే మ్యాచింగ్ అని పట్టు చీరలు అవి ఇప్పుడు లెహంగాస్గా యూజ్ చేస్తున్నారు కాబట్టి వాటికి వేస్తే చాలా లుక్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఈ చున్నీలు కూడా చాలా ఉన్నాయండి, వందల్లో ఉన్నాయండి మన దగ్గర. సేమ్ మోడల్ కావాలన్నా మనకి 5-6 పీసులు కావాలన్నా దొరుకుతాయండి మనకి. రీసెలర్ కూడా ఈ రీజనబుల్ ప్రైస్కి ఇస్తామండి మనం కావాలనుకుంటే, ఎక్కువ తీసుకుంటే. ప్రతి ఒక్కరు మనకి ఫ్లోరలే కాదండి, ఇలా డిఫరెంట్ బాందిని స్టైల్ వస్తుంది, పిచ్చివాయి వస్తుంది, లోటస్ ప్రింట్స్లో కానీ బాందిని స్టైల్ కానీ ఇలా ఒక్క కానీ మనకి అన్నీ అడుగుతారు కాబట్టి మనం అన్ని ప్రింట్లు చేపిస్తాం. మన దగ్గర ఎక్కువ బల్క్గా వెళ్తాయి కాబట్టి చేపిస్తాం అనమాట. ఇదిగోండి ఇది బాందిని ఇది స్టైల్ అండి, చూడడానికి చక్కగా ఉందో అని బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట మనకి. ఇది ఒక్కడొక్కడు ఇది ఫ్లోర్లో ఇది ఒక డిజైన్, బటర్ఫ్లైస్ వచ్చేది. ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్న డిజైన్స్ అండి ఇవన్నీ మనం వేయించింది. ఇదిగోండి మనకి ఏదైనా కానీ 1650 రూపాయలు పడుతుందండి దుప్పట్టా వచ్చేసి మనకి. ఇది 2.5 నుంచి 280 దాకా వస్తుందండి మనకి దుప్పట్టా. ఇదిగోండి కలర్ ఒకటి యూనిక్గా ఉంటాయి అన్నమాట. కలర్స్ కూడా చాలా క్లాసిక్ లుక్స్తో వస్తాయి కలర్స్ ఇవన్నీ. ఇది వచ్చేసి నేచర్ ఇష్టపడే వాళ్ళకి ఇలాగండి. ఇలా ఒకటి కాదండి, డిజిటల్ మనం చాలా వేయించవచ్చండి, మనం చాలా రకరకాలుగా వేయించాం అనమాట.
చూడగానే చాలా అందంగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ. అసలు మనకి అటు ఇటు ఎలా వస్తుంది వచ్చేసి కేవలం 1650 రూపాయలకి ఇంత క్లాసిక్ చున్నీ వస్తుంది అనమాట మనకి. చాలా బాగుంటాయి అనమాట ఇవి. లైట్ వెయిట్లో ప్యూర్ పట్టు అనమాట ఇవి మొత్తం మనకి ఫ్లోరల్. ఇందులో మనకి కలంకారీ డిజైన్ కూడా వేపిస్తామండి. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ మోడల్ వస్తుంది ఇది. ప్రతి చున్నీ ఓపెన్ చేసి చూపించడానికి చాలా బాగుంటాయండి ఇది మన కలంకారీలు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి చున్నీస్ మనకి ఇవి. ఇది వచ్చేసి ప్లెయిన్ టైప్లో వస్తుందండి. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట మన దగ్గర చున్నీస్ కానీ ఏదైనా కానీ అందరికి నచ్చేలా ఉంటాయి అన్నమాట ఇవి. మన షాప్ వచ్చేసి Tenali Flyover పక్కనే ఉంటుందండి, CNR handlooms. ఇటు ఎన్ఆర్ఐ కంటే వస్తుంది హాఫ్ కిలోమీటర్ దూరంలో BYPASS నుంచి వస్తుంటే సర్వీస్ రోడ్ Mangalagiri టౌన్లో సర్వీస్ రోడ్ పక్కనే ఉంటుందండి. కార్నర్లో వస్తుంది CNR handlooms అండి మన షాప్. ఇటు విజయవాడ నుంచి వస్తుంటే ఆత్మకూరు టన్నల్ డౌన్ దిగాక Mangalagiri టౌన్లోకి వెళ్ళే దారిలోనే వస్తుందండి. Mangalagiri టౌన్లోకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి CNR handlooms Mangalagiri. Thank you madam.